మళ్ళీ మళ్ళీ వస్తున్నా.
దానికి వెయ్యి కొంచెం కూర వద్దంట.
వేస్తా ఉండు, అది ఈలోపే క్లీన్ చేసుకుంటుంది అన్నీ.
ఉహుం. చెత్త అంతా ఏరుకుంటుందా కరివేపాకులు అవన్నీ.
భలే కలర్ఫుల్గా ఉంది నీ ప్లేటు.
మ్మ్. బాగుంది.
అన్ని చేపలు నా మొహం పడి లేదు వాళ్ళు నేను తీసుకో.
అలా ఏంటమ్మా ఈరోజు స్పెషల్? మీ చెల్లి వచ్చిందిగా.
నందిని వచ్చింది కదా, సర్లే అని స్పెషల్ ఏం లేదు, కూర ఒకటే పాపం తెచ్చి వండుతున్నా. మామూలుగా ముందు తెలిస్తే పని ఏమన్నా చేసేదాన్ని, బిర్యానీ కానీ ఏమన్నా.
ఇల్లు మారిపోయాం కదండి, చూడ్డానికి వచ్చారు.
Hi friends.
ఏం కూర వండుతున్నావు మరి?
చికెన్ చికెన్ కర్రీ బిర్యానీ ఏం చేయట్లే, ఇంకా వైట్ రైస్ చారు చికెన్.
బిర్యానీ చేస్తున్నావా? ఉహుం.
అవును, అది ఎవరు
పెద్ద పెద్దగా ఉన్నట్టుకున్నాయి కదమ్మా. ఉప్పు నీళ్ళలో ఇవా?
వేస్తా ఇప్పుడు కడిగేసి వేస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. ఏంటంటే విషయం, మా చెల్లి వచ్చిందండి. మా చెల్లి అలా ఆయన మేము ఇల్లు మారాం కదండి, మామూలుగా చూద్దామని చెప్పి వచ్చారు. ఇంకా సర్లే వచ్చారు కదా అని నేను ఫోన్ చేశాను మొన్న. ఇంకా అందుకనే ఈ టైంలో ఇంకా ఇక్కడ చికెనే దొరికిందండి. లేదంటే మామూలుగా ముందు తెలిస్తే కనుక ఏదో ఒకటి చేసేదాన్ని.
చెప్పలేదు చెప్పేస్తానని చెప్పేసి అన్నావు దాన్ని.
పెట్టేస్తానమ్మా. మచ్చ మొత్తం అయ్యే తెస్తాం అన్న పొద్దున్న తీరేస్తాను.
ఇప్పుడైతే ఇందులో కొంచెం కల్లుప్పు వేసేస్తా. కల్లుప్పు వేసి వాటర్ పెట్టేస్తానండి. అదైతే కొంచెం ఇదైద్ది.
ఆరు వందలు తీసుకుంటున్నాను.
ఓకే, కల్లుప్పు వేసాం కాబట్టి ఉప్పు అనేది ముక్కలకు బాగా పట్టిద్ది. ఇప్పుడైతే మన ఉల్లిపాయలు అవి వేయించుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే స్టార్ట్ చేస్తాను. మన నందిని మా చెల్లి వాళ్ళ ఆయన అయితే కొంచెం స్పైసీగా తింటాడు అనమాట, అందుకని స్పైసీగా చేస్తున్నా ఇవాళ. నాకు కూడా తినాలని వచ్చింది, ఇన్ని రోజులకు అవకాశం వచ్చింది. ఎందుకంటే మా ఆయన తినడు కాబట్టి, ఆయన ఒంట్లో బాగాలేదని నేను వీడియోలో చెప్పాను కదా, ఆయనకైతే బాగాలేదు. ఆయన ఓన్లీ మజ్జిగే తాగుతున్నాడండి, మజ్జిగ కొబ్బరి నీళ్ళు. అంటే ఏదో అయిందని ఏం కాదు, కొంచెం గ్యాస్ పెయిన్ వస్తుంది అనమాట. అందుకనే ఇంకా ఆయన ఏం తీసుకోవట్లే, ఇంకా రైస్ అలాంటివి ఏం తినట్లేదు. అందుకని మజ్జిగ కొబ్బరి నీళ్ళు తాగుతాడు. నాకు రాక రాక వచ్చింది కాబట్టి అవకాశం, స్పైసీగా వండుకుంటాము నేను మా మరిది అనమాట. ఇది నేను పొద్దున ఆల్రెడీ వంట చేస్తానండి. ఇదిగోండి చారు పెట్టా. చారు పెట్టి బంగాళదుంప అయితే, బంగాళదుంప కాదు అరటికాయ అయితే ఫ్రై చేశాను పొద్దున్న పిల్లలకి క్యారేజ్కి అని చెప్పి. ఫ్రై చేసి క్యారేజ్ కట్టేసిన తర్వాత ఏమో పెద్దోడు ఇక నేను ఈరోజు వెళ్ళనులే అన్నాడు. చిన్నబాబు వెళ్ళిపోయాడు స్కూల్కి, ఇంకా అందుకనే సరేలే అని చెప్పి అవి ఉన్నాయి. ఇంకా చికెన్ తెప్పించా ఒక కేజీ చికెన్ వైట్ రైస్ అనమాట. ఈరోజు చక్కగా తినేయడమే. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నా అండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇదైతే ఎర్రగా వేపుకుందాం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవైతే ఎర్రగా వేగిపోయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడైతే నేను ఇది పచ్చి మసాలా చేసుకున్నా. ఇది ఏంటి, చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, గసాలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాదు పచ్చి కొబ్బరి వేసి అయితే చక్కగా చేసుకున్నాను. ఇది ఇందులో వేసేస్తున్నాను. మన నాలుగు రోజులు వీడియోస్ పెట్టలేదు కదండి. వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే మా ఆయనకి అసలు బాగాలేదు, అందుకని వీడియోస్ ఏం తీయలేదు. ఇంక అందుకని వీడియోలు ఏం పెట్టలేదు. ఇంకా వీళ్ళు వచ్చారు కదా అని చెప్పి ఇక ఇప్పుడైనా చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట తెప్పించి. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం అండి. ఇదిగోండి చక్కగా ఇదైతే వేగిపోయింది, చూసారు కదా, అట్లా వేగాలన్నమాట. ఇప్పుడైతే ఈ చికెన్ వేసేసుకుందాము. ఇది నేను ఆల్రెడీ క్లీన్ చేశాను, చూసారు కదా. క్లీన్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాను ఇందులో. చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఉప్పు నేను ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకున్నాను అండి. ఇదిగోండి కొంచెం అయితే ఒక అర స్పూను పసుపు వేసాను. ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి మనం.
ఏంటిది కర్రీనా ఫ్రైయా?
కర్రీనే, మామూలు చికెన్ కర్రీ. ఒక టమాటా కూడా వేస్తాం ఇందులో.
రోస్ట్ ఫ్రై చేయట్లేదా?
రోస్ట్ చేయట్లా, మొన్న మొన్న చేసాక రోస్ట్ ఫ్రై. కానీ అద్దరిపోయిందండి అసలు. అది మాత్రం నిజంగా నాటుకోడి వండితే నాటుకోడి కూడా తినలేదు, పక్కన పెట్టేసేసి చికెన్ రోస్ట్ వేసుకొని తిన్నారన్నమాట వీళ్ళంతా. అంటే అంత బాగుంది, ఎక్సలెంట్గా వచ్చింది అసలు రోస్ట్ అనేది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా, దీనికైతే మనం మూత పెట్టేసుకున్నాము. అవన్నీ నీ వాటర్ అంతా వచ్చి చక్కగా మగ్గి ముక్క అంతా ఉడికేదాకా మనం మూత పెట్టేసుకుందాం, ఓకేనా? ఈలోపైతే మన ఛానల్ని, మన వీడియో చూసే వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కదా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
టీ ఏమన్నా అయిపోయావు ఈ లోపు తాగేవాళ్ళుగా వంట అయ్యేలోపు
ఈ టైంలో ఎందుకు వంట అయిపోతుంది
టీయా తాగొచ్చాను ఈ టైంలో ఇంకా భోజనం లంచ్ టైం అవుతుందిగా ఎనిమిదిన్నర.
అంటే నేను ఇవ్వను అని చెప్పట్లేదండి. మళ్ళీ టీ తాగితే మళ్ళీ వెయిట్ చేస్తారు భోజనం చేయడానికి, అందుకే అయిపోతుంది పది నిమిషాల్లో.
డైరెక్ట్గా భోజనం చేసేస్తారు అయితే.
మళ్ళీ వాళ్ళు టీ అడిగినా సరే మీరు ఇవ్వట్లేదు అనుకుంటారేమో.
ఇదిగోండి చికెన్ అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఒక టమాటా మెత్తగా చేత్తోనే మామూలుగా ఇది పిసికానండి. అంటే మిక్సీలో ఏం వేయలేదు. మిక్సీలో వేస్తే మళ్ళీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా మారిద్ది, అలా వద్దు. ఒక పెద్ద టమాటా అయితే చక్కగా నీట్గా పిసికి ఇందులో వేసుకున్నా. అంటే కొంచెం ఆ ఫ్లేవరు ఆ డిఫరెంట్ టేస్ట్ అనేది తెలిసిద్ది అనమాట. ఇప్పుడు టమాటా వేసాం కదా, దాంతోపాటే కారం వేస్తున్నాను. కారం చెప్పా కదా ఫ్రెండ్స్ ఫస్టే కొంచెం స్పైసీగా వండుతానని.
హలో,
ఫోన్ చేసింది అత్తే.
పిల్లలు చూసుకుంటా కదా.
ఇదిగోండి
ఇరవై రూపాయలు ఉంటుంది మగ్గుతుంది. ఎలాగ బాగా
ఇదిగోండి చక్కగా అయితే మిక్స్ చేసుకుందాము. ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఈ కారమును ఈ టమాటా అనేది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఆ తర్వాత అయితే వాటర్ పోసుకుందాం. అయితే చూసుకుందామండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది అబ్బా. ఈరోజు ఫ్రైడే, చాలామంది ఫ్రైడే తిన్న వాళ్ళకి స్మెల్ వెళ్ళిద్ది. వాటర్ అయితే పోసేసుకుందాము. నాన్ వెజ్ అయితే చాలా వరకు తగ్గించామండి మేము ఇదివరకటి మీద. అసలు తినట్లా. మీరు కూడా చాలామంది చెప్తున్నారు కదా నాన్ వెజ్ ఎక్కువ తినకండి అక్క తగ్గించండి అని. ఇంకా అయినా మన హెల్త్ పరంగా అయినా కొంచెం నాన్ వెజ్ తక్కువ తీసుకోవడమే బెటరు. ఇదిగోండి వాటర్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకున్నాము. దగ్గరికి ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర కట్ చేసి వేసేసుకుంటా. ఇంకా అంతే, నేను మసాలా పొడి అది ఏం వేసుకోను, ఎందుకంటే పచ్చి మసాలా చేసుకున్నా కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దగ్గరకు అయిన తర్వాత అయితే నేను కొత్తిమీర వేసి దింపేసి భోంచేసేద్దాం. టైం.
మంచి వాసన వస్తుందమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడైతే ఒక గుప్పుడు కొత్తిమీరని అలా అలా వేసుకుందాము. కొత్తిమీర కావాలంటే ఒక కట్ట అన్నా వేసేసుకోవచ్చు. ఒకసారి కలుపుదాం వేసిన తర్వాత.
అయిపోయింది ఇంకా తినేయడమేనా?
అయిపోయింది. వేడి వేడిగా వెళ్ళి కుమ్మేయడమే.
తినకూడదు అనుకున్నాను కానీ చూస్తుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది.
స్పైసీగా ఉండా చక్కగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే అన్నీ తీసుకెళ్ళిపోదాం అక్కడికి. తీసుకెళ్ళి కుమ్మేద్దాం వచ్చేయండి. ఇక అట్లా తీస్తే బాగుండు.
ఏయ్ లోడీరా, తినవా అన్నం?
నువ్వు మరీ బాగుంది, నువ్వు తీసుకోకుండా ఆ అబ్బాయిని.
మరి వీడు ఆయన చేస్తాడు. ఆడే ఆడేడే
తినేస్తారా?
అదేంటి
ఆకలేస్తుంది, తినేద్దాం రెండు. ఇంకా పెట్టేసిందిగా.
పెద్దడా దూరిపోయింది.
ఆకలేస్తుంది, తినేద్దాం రెండు ఇంకా.
చికెన్ కర్రీ అయిపోయింది.
అలా చూడవే అసలు.
వావ్.
పసుపు ఎక్కువ ఉన్నట్టుంది.
వీడియో వస్తున్నా.
దానికి అయ్యి కొంచెం కూర వద్దంట.
వేస్తా ఉండు, అది ఈలోపే క్లీన్ చేసుకుంటుంది అవన్నీ.
చెత్త అంతా ఏరుకుంటుందా కరివేపాకులు అవన్నీ.
వేరే పల్లెలు పెట్టుకుంటాము, ఇటు పక్కన పెట్టి పల్లెలు పెట్టాము.
ఎవరో తింటారు.
మేమైతే ఆయన బాగానే చెప్పి వచ్చామండి మా అన్నయ్యకి, మా తోడండి ఆయన. అందుకంటే వండమని చెప్పారు. ఇంకా నువ్వు పడితే చెప్పడం ఇష్టం ఉంది కదా.
ఎందుకే నువ్వు మరి ఎందుకు మరి చెప్పనే.
నేనే ఆయన ఎత్తుకుంటున్నా చెప్పాలి.
తేజు చారేసుకుంటే చారేసుకో, ఇగురైనా ఇగురు కారంగా ఉంటుంది. చారంటే అయిపోయిందా? తినలేదు ఇంకా.
తినైపోయావు నువ్వు కూడా.
వావ్,
బాగుందా?
కర్రీ అయితే సూపర్ అండి, చాలా బాగా కుదిరింది కర్రీ మాత్రం.
కూర
ఏమేస్తావు?
క్వశ్చన్కి క్వశ్చన్ సమాధానం కాదు, క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి.
మా ఇంట్లో ఉన్నది ఒకటి, మరి దాంట్లో కూర వేసానా అంటే.
అరటికాయ కూర ఉందిగా,
కూర అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
లైట్గా చారేసుకున్నాను, ముక్కలు నంచుకుని నేను.
కొంచెం పెట్టు.
కర్రీ అయితే మాత్రం సూపర్ ఉంది అసలు, చాలా చాలా బాగుంది అసలు.
భలే కలర్ఫుల్గా ఉంది నీ ప్లేటు.
బాగుంది, స్పైసీగా బాగుంది. తినకూడదని చెప్పి కొంచెమే తింటున్నానండి. నోటికి కారంగా ఉంది.
పుల్లగా లేదా? పుల్లగా చారు వేసుకో.
సూపర్.
తేజు బాగుందా?
బాగుంది.
తేజు కారం లేదా నీకు?
అంత కారమేం లేదు, మీడియం ఉంది, మరీ ఎక్కువేం లేదు.
కారం లేదంట.
కూర మాత్రం సూపర్ అసలు, మామూలు లేదు కదండి.
కట్టిన చేతి కట్టద్దు మరి కొంచెం.
అది కూడా తింటున్నాడు. చికెన్ కూర అయితే అదిరిపోయింది, బాగుంది.
అసలు మామూలుగా లేదండి అసలు.
సూపర్ ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా భోంచేసిన తర్వాత ఇక సాయంత్రం అయితే వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకా నేను వాళ్ళు వెళ్ళేటప్పుడు వీడియో ఇక తీయలేకపోయాను. ఇక ఈ పిల్లలు అందరూ ఇక వచ్చి ఇక అల్లరి అల్లరిగా ఉంది. ఇక వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇక పిల్లలు కొంచెం అన్నం ఉందండి, అన్నం ఉంటే వాళ్ళు తినేసారు. టీవీ చూస్తా చిన్ని బాబు అయితే ఇప్పుడే వచ్చాడు, వాళ్ళు తినేసారు. సర్లే అని ఇంకా నైట్కి చికెన్ కర్రీ ఉంది, కొంచెం చపాతీ తిందాంలే అని చెప్పేసి ప్యాకెట్ అయితే నేను బయట నుంచి తెప్పించేసానండి. ఇప్పుడైతే ఇంకా చపాతీ కాల్ చేస్తాను. ఇంకా టైం అయితే ఏడున్నర అయింది. చపాతీ కాల్ చేస్తాను. ఇక త్వరగా తినేస్తే చక్కగా త్వరగా పడుకుని పోవచ్చు, అందుకని కాల్ చేస్తున్నాను చపాతీ కూడా. పది చపాతీలు వస్తాయి ఇందులో. బాగుంటాయండి చపాతీలు, చాలా చక్కగా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈయన కూడా చపాతీనే తినేస్తా అన్నారండి. ఇంకేమన్నా తెప్పించమంటావా అంటే వద్దులే, కొంచెం ఫ్రీ అయింది బాగానే ఉంది అని చెప్పి చపాతీ తినేస్తున్నా అనేసి అంటే ఇక అందరికీ కలిపి కాల్ చేస్తాను చపాతీ. ఇక అది ఫ్రెండ్స్ ఇవాళ ఈ వీడియో అయితే నాలుగు రోజుల నుంచి వీడియో చేయలేదు, నాకు కూడా బాధ అనిపించింది, ఏంటబ్బా వీడియోస్ పెట్టట్లేదని చెప్పేసి, ఏదో ఒకటి పెడుతున్నా బాగుండేది అసలు అని చెప్పి అనిపించింది. ఇంకా నిన్న హోమ్ టూర్ వీడియో అయితే పెట్టాను. అదైతే ఎప్పుడు నుంచో అందరూ అడుగుతున్నారండి. మనకి ఒక కామెంట్ వచ్చింది నిన్న, అద్దిల్లు హోమ్ టూర్ చేయడం ఏంటండి చండాలంగా చండాలంగా అంట. చండాలమైన పని ఏం చేయలేదు కదండి నేనైతే. ఇప్పుడు మీరు అడిగారనే నేను పెట్టాను. ఇక కొన్ని కొన్ని కామెంట్స్ వస్తాయిలేండి, ఇంకా అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఏదైతే ఏముందండి, అద్దెగా ఉంటే మనం అద్దె కట్టినంతసేపు అది మన సొంత ఇల్లు లెక్కే, అవునా కదా? ఏమంటారు చెప్పండి? అది విషయం అయితే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం బాగానే ఉందండి, ఫ్రీ అనిపిస్తుంది బాగా. ఏ పని చేసుకోవడానికైనా ఫ్రీగా ఉంది. అంటే అంత చిన్న రూమ్లో తిరిగి కొంచెం మనం ఇది వచ్చేసరికి కొంచెం పెద్ద ఇల్లు ఉంది కాబట్టి మనకి ఏ పని చేసుకోవాలన్నా కొంచెం ఫ్రీ అనిపిస్తుంది, బాగుందన్నమాట దేనికైనా కానీ.
పిల్లలకు కూడా దగ్గరే స్కూలు, పక్క సందులోనే అనమాట. వాళ్ళైతే వెళ్ళిపోతారు, ఇంకా ఈజీగానే ఉంది వాళ్ళకు కూడా. చూసారు కదా, చపాతీలు చక్కగా స్మూత్గా వస్తున్నాయండి, మెత్తగా ఉంటాయి తినడానికి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం హీట్ తగ్గించుకుందాం ఫ్రెండ్స్. వీడియోస్ వ్యూస్ మరి ఎందుకని కొంచెం తగ్గినాయండి. ఒకవేళ నేను ఎప్పుడూ అడుగుతూ ఉంటా, కంటెంట్ ఏమన్నా బోర్ అనిపిస్తుందా లేకపోతే ఏంటని. వ్యూస్ అయితే తగ్గినాయి, ఎందుకంటే మన వీడియోస్ అన్నీ ఖచ్చితంగా డైలీ వీడియోస్ మంది పెడితే టెన్ కే అట్లా వెళ్ళేది, ఇప్పుడైతే తగ్గిపోయింది, ఫోర్ కే ఫైవ్ కే అట్లానే వస్తున్నాయి. దయచేసి అయితే వీడియోస్ అనేది చూడండి, ఎందుకంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు వీడియోస్ చూడడం వల్ల చాలామందికి వీడియో అనేది షేర్ అయ్యిద్ది కదండి, మంచి సపోర్ట్ ఉండిద్ది అనమాట మన ఛానల్కి. అందుకనే దయచేసి వీలైనంత వరకు ఒకవేళ మీకు టైము దొరకనప్పుడు, కొంచెం బిజీ ఉన్నప్పుడు కాకుండా కొంచెం ఏదైనా టైం దొరికితే కనుక నేనైతే అడుగుతున్నాను రిక్వెస్ట్గా, కొంచెం వీడియోస్ అయితే చూడండి. మీరు చూడడం వల్లే మన ఛానల్ అయితే ఇంత గ్రోత్ అయింది. మరి ఇక్కడ దాకా వచ్చి ఆగిపోకూడదు కదా, అందుకని చెప్పి అడుగుతున్నా. వీడియోస్ అయితే దయచేసి చూడండి. లేదా మీకు ఏమన్నా నచ్చట్లేదు అంటే కనుక చెప్పండి, కొంచెం మనమైతే కంటెంట్ ఏమన్నా మార్చడానికి ట్రై చేద్దాం, ఓకేనా?
వాళ్ళిద్దరు టీవీలో మ్యాచ్ పెట్టుకొని చూస్తున్నారు హైలైట్స్.
ఎందుకు అలాగా వాళ్ళ ఏజ్కి మళ్ళీ వాళ్ళు కామెంటరీ కూడా కామెంటరీ చెప్పుకుంటా ఇద్దరు మ్యాచ్ చూస్తున్నారు.
ఉమ్.
వాళ్ళు సండే వచ్చిందంటే మ్యాచ్కి వెళ్ళిపోతారండి. ఇక్కడే గ్రౌండ్ సత్యనారాయణపురం, పిల్లలందరూ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట, మ్యాచ్కి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎప్పుడు మధ్యాహ్నం భోజనం చేసి రెండింటికి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం ఆరు అయిద్దండి, చీకటి పడిపోయింది కదా. లేకపోతే అప్పుడు కూడా రారు వాళ్ళు, చీకటి పడిద్ది కనిపించదు కదా, అందుకని చెప్పి వచ్చేస్తారు. ఇక ఆ ఏజ్కి అప్పుడే క్రికెట్ మ్యాచ్ పిచ్చి అనమాట. తప్పులేదులేండి, ఎందుకంటే మా ఆయన కూడా ఆడేవాడు అంట అప్పుల్లో, ఆ ఏజ్లోనే ఇంకా అదే వచ్చింది అలా కూడా.
అయిపోయినాయి అన్నీ కాల్ చేసావా?
కాల్ చేసా, తీసుకొచ్చేసా. ఇంకా తినేద్దాంలే, త్వరగా తినేస్తే త్వరగా పడుకోవచ్చు కదా అని.
కూర ఉందా? తిన్నారుగా పిల్లలు.
పెరుగు లెమన్. కర్రీ ఉందిగా, కర్రీ ఉందని ఇంకా చపాతీ తెప్పించా, లేదంటే ఇంకా ఏదో ఒకటి చేసేదాన్ని.
చికెన్ కర్రీలో చపాతీ కాంబినేషన్ అయితే అద్దరిపోద్ది.
చిన్నబాబు ఏడు ఎక్కడికి వెళ్ళాడు?
చిన్నిబాబు రైస్ తినేసాడు కదా, తిన్నా అంటున్నాడు.
తిన్నాండి ఇప్పుడు, తర్వాత తింటాడు కదా మళ్ళీ ఆకలేస్తుందని.
ఆహా, అది తినడం తిన్నానులే. చపాతీ అయితే అల్టిమేట్,
వేడి వేడిగా చపాతీ చికెన్ కర్రీ సూపర్గా ఉందా?
ఎక్సలెంట్గా ఉంది.
మరి ఉల్లిపాయ కొయ్యిపోయి ఒకటి లోడీకి.
అంటే అవి డబల్ ఉల్లిపాయల్లా ఉన్నాయి, టేస్ట్ ఉండవు.
అది ఎందుకు కొన్నావు మరి?
మరి అప్పుడు లేవు, ఇక అవే వచ్చినాయి, కొనేసా. బాగుంది. ఇది ఎవరికి?
అంతే అంత కొంచెం తెచ్చావేంటి?
ప్యాకెట్ ఓపెన్ చేసుకో కావాలంటే. వీడు పెరుగు నంచుకుని తింటాడండి చపాతీలో మా అబ్బాయి.
పెరుగు ఇష్టంగా తింటాడా? మంచిది అయినా పెరుగు తింటే చపాతీలోకి.
నువ్వు తినవా
తింటా. చిన్నబాబుని ఎక్కడ పంపించావు? లోపలికి వెళ్ళిపోయాడా?
చిన్నబాబు? ఇట్రా. ఎంత బాగున్నాయో చూసారా చపాతీ, ఇదిగోండి
ఏంటి
చక్కగా స్మూత్గా.
ఏంటా నేను వచ్చుకొచ్చా ఇక్కడ. నేను వచ్చాను.
లెమన్ వేసుకోవా? నువ్వు తినమాకు లెమన్. నిమ్మకాయ పిండుకున్నాక ఇంకా బాగుంది కర్రీ అయితే.
పెరుగు కూడా తిని బాగుంటుంది.
మొత్తం అందరంగా తిన్నాక ఇంకేం తింటాం?
మరి ఆ గిన్నెలో లేకుండా బయట చేస్తే బాగుండేది.
పెరుగు కర్రీ కలుపుకుని తింటే చపాతీలో సూపర్ ఉంటుంది. పొద్దున్న కంటే ఇంక ఇప్పుడు ఇంకా బాగుంది చికెన్. ఇంకా తినే నువ్వు కూడా.
Chapati chicken curry excellent combination. Super ఉంది,
ఈ చపాతీ ఎట్లా అనిపిస్తుంది అంటే బటర్ నాన్ తిన్న ఫీల్ వస్తుంది కొంచెం, అంటే ఆ టేస్ట్లో అనిపిస్తాయి ఈ చపాతీ కొంచెం బాగుంటాయి అన్నమాట.
బాగుంది. కర్రీ కూడా ఎక్సలెంట్గా సెట్ అయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే పొద్దునుంచి ఇంకా అట్లా అయిందనమాట, కొంచెం హడావిడి అనమాట. హడావిడి ఏం లేదులేండి, చక్కగా వాళ్ళైతే వచ్చారు, తినేసి భోజనం చేసి అయితే చక్కగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను పని అంతా చేసుకొని ఇప్పుడైతే చపాతీలు అవి కాల్చుకొని తినేస్తున్నామండి. ఇంకైతే ఇప్పుడు తినేసి ఇంకా కొంచెం మజ్జిగ తాగేసి పడుకోవడమే. ఇక ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.